తాళ్లరేవు మండల కేంద్రమైన తాళ్లరేవు బీమాబాయి మహిళా మండలి కేంద్ర కార్యాలయంలో బీమాబాయి మహిళా మండలి ప్రాజెక్టు డైరెక్టర్ వాసంశెట్టి నందివర్ధన అధ్యక్షతన ICDS project director Praveena, CDPO మాధవీల పర్యవేక్షణలో మహిళలపై జరుగుతున్న హింస, వారికి సంక్షేమానికి ఉన్న పథకాలు వినియోగం పై Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో జరిగిన సమావేశంలో మహిళా మండలి అధ్యక్షులు నందివర్ధన అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ బీమాబాయి మహిళా మండలి క్షేత్రస్థాయిలో చేస్తున్న కార్యక్రమాలను గూర్చి వివరించి మహిళలు సంఘటితమై హక్కుల సాధన ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్త్రీ శిశు సంక్షేమ శాఖ Kakinada జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ కె ప్రవీణ మాట్లాడుతూ మహిళలు ఎదుర్కొనే అనేక సమస్యలకు బాల్య వివాహాలే కారణమన్నారు. కనుక బాల్య వివాహాలు నిర్మూలించడం అందరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాళ్లరేవు సిడిపిఓ వి మాధవి మాట్లాడుతూ బాలికలు ఉన్నత విద్యను అభ్యసించడం ద్వారానే హింసలకు చరమగీతం పాడవచ్చునన్నారు. ఈ సందర్భంగా Kakinada వన్ స్టాప్ సెంటర్కు చెందిన ఆర్ శైలజ మాట్లాడుతూ వన్ స్టాప్ సెంటర్ ద్వారా హింసలకు గురైన మహిళలకు ఒకే చోట అన్ని ప్రభుత్వ శాఖల సహకారాన్ని 24 గంటలు అందిస్తున్నామన్నారు. కౌన్సిలింగ్ నిర్వహించడం, వైద్యపరమైన పరీక్షలు నిర్వహించడం, పోలీస్ శాఖకు సంబంధించిన సహకారాన్ని అందించడం, హింసలకు గురై నిరాశ్రయులైన మహిళలకు 5 రోజుల పాటు ఆశ్రయం కల్పించి భరోసా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి మహిళలపై హింసలకు వ్యతిరేకంగా మరియు బాల్య వివాహాలు నిర్మూలించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ పర్యవేక్షకులు EM Satyanalini, J Nibhavani, P Kanakaratnam, S Lalitha Nirmala, anganwadi కార్యకర్తలు, భీమాబాయి మహిళా మండలి సిబ్బంది, కాజులూరు, కరప, Kakinada గ్రామీణం, రామచంద్రాపురం, సామర్లకోట మరియు ఐపోలవరం మండలాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు.
మీద ఎప్పటికప్పుడు పనిచేస్తూ వాళ్ళ దగ్గర నుంచి మాకు సమాచారం ఇస్తారు. మేము జిల్లా కలెక్టర్ వారికి అలాగే స్టేట్కి సమాచారం ఇస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో వాట్సాప్లో ఒక చిన్న స్టోరీ లాంటిది తిరుగుతూ ఉంది. మీ అందరు కూడా చూసే ఉండి ఉండొచ్చు బహుశా. అదొకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనిపించింది. ఒక పాప అంట వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంది, అమ్మ నువ్వు గోల్డ్ జ్యువెలరీ అంతా ఎక్కడ దాచుకుంటావు అని అడిగిందంట. బీరువాలో పెడతాను పాప అన్నది. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా అంటే జాబ్స్కి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అలాగే మరి డబ్బులన్నీ ఎక్కడ పెట్టుకుంటావమ్మా అని అంటే బీరువాలో పెట్టి తాళం వేసుకుంటానమ్మా అన్నది. సరే మరి అంత విలువైన అన్నాయి నువ్వు బీరువాలో పెట్టుకుంటున్నావు కదమ్మా, మరి నన్నెందుకు ఆయన దగ్గర వదిలేస్తావు అని అడిగింది. సో అంటే ఆ పాప నేనంత విలువైన దానిగా అనిపించట్లేదా నీకు, నన్ను నీతో పాటు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు, బీరువాలో ఎందుకు పెట్టు, నీ బంగారాన్ని డబ్బుని దాచుకున్నంతగా నన్నంత భద్రంగా నీ దగ్గర ఎందుకు దాచిపెట్టట్లేదమ్మా అని అడిగిందంట. నిజంగా ఆ తల్లి మనసు చాలా తల్లడిల్లింది. నిజంగా ఈరోజు వింటా ఉంటే మీకు కూడా అనిపిస్తుంది కదా. సో ఈ పాప ఈ 18 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా తనకు భవిష్యత్తు తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. చదువుకుంటుంది, మా అమ్మ నాన్న నాకు కోసం కష్టపడి నా మీద పెట్టుబడి పెడుతున్నారు, నన్ను చదివించడం కోసం వాళ్ళ సుఖాలు మర్చిపోతున్నారు, వాళ్ళ సౌఖ్యాలు చూసుకోవడం లేదు, నా మీద వాళ్ళు కష్టపడి తెచ్చిందంతా మా మీద పెడుతున్నారు కాబట్టి వాళ్ళు సంతోషపడేటట్టు నేను చదువుకోవాలి, వాళ్ళకు ఎలాంటి బాధ కలిగించకుండా నా బిహేవియర్ ఉండాలి.
అలా నా కొన్ని కోరికలు, తను కొన్ని ఇష్టాలు వదులుకుంటుంది, కొన్ని కోరికలు వదులుకుంటుంది. ఇలా చదువుకున్న పిల్లని అర్ధాంతరంగా ఎవరో తక్కువలో సంబంధం వచ్చారని గబుక్కున పెళ్లి చేసేస్తాం. సో ఏం చేస్తున్నాం మనం? ఒక రెగ్యులర్గా వచ్చే ఆయమ్మ విషయంలోనే ఆ పాప అంత బాధపడింది. ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని, ఇంకా తల్లి ప్రేమను, ఆ పసితనం కూడా మిస్ అవ్వని ఆ పాపని అర్ధాంతరంగా మనం ఒక ముక్కు మొహం తెలియని వాడి చేతికి ఇస్తున్నాం. ఆమె బాల్యాన్ని ఆస్వాదించడానికి కూడా మనం అవకాశం ఇవ్వడం లేదు. ఎందుకంటే అంతంత కట్నాలు ఇచ్చుకోలేమమ్మా తర్వాత, ఇప్పుడైతే కనుక వాళ్ళు కొద్ది మొత్తంలో ఇస్తే సరిపోద్ది, లేకపోతే డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదన్నారు. సో ఆ అమ్మాయికి అసలు పెళ్ళంటే కూడా ఏంటో తెలియని వయసు, వద్దు అనకుండా చేర్చే మనిషి. అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తింటి పనులన్నీ చక్కబెట్టాలి. భర్త ఆర్డర్ వేస్తే చేయాల్సిందే, అత్త ఆర్డర్ ఇస్తే చేయాల్సిందే. ఓవర్ బర్డెన్ అయిపోతుంది ఒకేసారి పాప మీద. అంతేకాని అసలు కుటుంబం అంటే ఏంటో తెలియదు, సంసారం అంటే ఏంటో తెలియదు. ఇలాంటివన్నీ ఒక్కసారి మీద పడి హాయిగా స్కూల్ భరించలేని స్టేట్లో మళ్ళీ
కనకాంబరం కూడా దాంట్లో బాగా వస్తుంది.
ఆ.